హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజైతే మ్యాంగో చట్నీ పెట్టడానికి మరి ఏ విధంగా నేను ప్రిపేర్ చేస్తానో మీరు చూడండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కట్ చేసి రెడీ చేసేద్దాం. ఆయిల్ వేడెక్కింది. ముందుగా జీలకర్ర, తగినన్ని ఆవాలు,
ఏదన్నా బయటకు పోదాం. వరి కొనుక్కుందాం.
ఈ వక్క ముక్క చేసినటువంటి ఎల్లిపాయ నెమ్మదిగా వేసుకోవాలి. ఎందుకంటే ఆయిల్ అనేది పొంగొస్తుంది కాబట్టి చూసుకుంటూ వేసుకోవాలి నిదానంగా. ఒకటేసారి వేసుకుంటే ఏమవుతుందంటే ఆయిల్ అంతా పొంగి బయటకు వచ్చేస్తుంది కాబట్టి చూస్తూ వేసుకోవాలి. చిన్నగా ఇంట్లో తినడానికి మా వారు ఒక ఐదు మామిడికాయలు తెస్తే దాన్ని చట్నీగా చేసుకుంటున్నాము. ఇది మంచిగా వేడెక్కిన తర్వాత రెడ్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా కలిపేసుకొని కొంచెం పసుపు కూడా వేసుకోవాలి పోపులో. ఓకేనండి, రెడీ అయిపోయింది. మిర్చి పౌడర్ ఆయిల్ చల్లగా అయిన తర్వాత మిర్చి పౌడర్ ఇందులో వేసేసుకొని ఈ వక్కలకు పూర్తిగా కలిపేసుకోవాలి. ఇందులో ఉప్పు, కారము, ఆవపొడి, మెంతిపిండి, పసుపు వేసిన.
పూర్తిగా కలిపిన తర్వాత మంచిగా ఒక వన్ డే తర్వాతనైతే ఇంకా చాలా బాగుంటుంది. ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది, మంచిగా వక్కకు ఉప్పు కారం అంతా పట్టేస్తుంది. వేడి వేడి రైస్లో కానీ ఉప్మా అంచుకు కానీ చాలా బాగుంటుంది.
ఏడు రూపాయలు ఇవ్వాలి అంటే రాత్రి ఐదు. మరి వీటికి వాటర్ ఎట్లా?
గోడ మీద ప్లాస్టిక్ డబ్బాలో పోసి పెట్టాలి,
కాదమ్మా, అవి ఎట్లా తాగుతాయి?
వచ్చి తాగుతాయి.
నేను అనేది చిన్న పిచ్చుకలు.
ఏమో మరి తల్లి ఏం చెప్తుందో.